ఆ బస్సులో ఉన్న ఆమె తిట్టేసిరు అందరు. ఆమె సేమ్ అయింది. నన్ను కండక్టర్ ర్యాష్గా తిరిగి ర్యాష్గా తిట్టి ఆమె ఇష్టం వచ్చింది మాట్లాడి దింపేసి దిగకమ్మా అని నేను కూడా
అంటే సీట్ అంటే.
కండక్టర్ జనగాం డిపో. నేను గురువారం ఎక్స్ప్రెస్ డ్యూటీ చేస్తున్నా. ఐదు గంటలకు హన్మకొండ నుంచి ఉప్పల్ పోవాలి. నేను పోతున్నా. హన్మకొండలో దాదాపు ఒక డెబ్బై మంది ఎక్కారు. కాజీపేట రాగానే ఒక పది మంది ఎక్కారు. అందులో ఒక గర్భిణీ స్త్రీ ఎక్కింది. ఆ గర్భిణీ స్త్రీ ఎక్కిన ఒక ప్యాసింజర్ వీళ్ళకు కేటాయించిన సీటు ఇప్పి అనే కండక్టర్ అని అడిగిండు. అడగగానే ఆమె సీటు అడిగిన. సీటు అడిగితే నేను లేవనన్నది. మేము ఉప్పల్ పోవాలి, నేను లేవనన్నది. నువ్వు ఖాళీ పెట్టుకొని రావాలి సీటు. అయితే ఖాళీ పెట్టుకొని వస్తారా అమ్మ సీటు? ఖాళీ పెట్టుకొని వస్తారా అమ్మ సీటు? ఇంతమంది ఇప్పుడు ఫ్రీ పెట్టినప్పుడు ఖాళీగా వస్తాయమ్మా ఫస్ట్ పాయింట్ ఆఫ్ ఇష్యూలో బస్ ఎక్కినప్పుడు అని నేను అన్నా. ఆడ మాట మాటకు ప్యాసింజర్లు ఆమెను తిట్టారు. నేను తిట్టినట్టు క్రియేట్ చేసి ట్విట్టర్లో పెట్టి నేను ఈ ఈ మాట అన్నప్పుడు కోపం క్యాజువల్గా ఆమె రేవంత్ రెడ్డి ముండ కొడుక వాడు ఫ్రీగా పెట్టి ఈ కండక్టర్ ముండ కొడుకును ఓవర్ చేస్తా అంది అన్నది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను ముండ కొడుకు అంటే నేనేమైనా అన్నా తులవంత మాట అన్నాను అమ్మా నీకేమైనా అని నేను అన్నా. కోపంతోనే అన్నా. కోపంతో అంటే నా ఫోటో తీసిందట, అది నాకు తెలియదు. ఆమె ఇప్పుడు నేను ముండ కొడుకు అంటున్నావు ఏంది అని మనం అంటాం కదా అని ఇట్లా కోపంలో ఉన్నప్పుడు ఫోటోలు తీసి ఫోటోలు తీసి దానికి ట్విట్టర్లో ఏదో పెట్టి ఏదో ఆమెకి ఇష్టాన్ని రాసి నన్ను బలవంతంగా నెట్టేసిండని మన ఆడవాళ్ళు ముట్టుకుంటా నెట్టేస్తామా?
అంతమంది ప్యాసింజర్ ఉంటే ఎవరు అన్నారా నెట్టుతా అంటే?
అంతమంది కొడతారు ప్యాసింజర్ అరవై డెబ్బై ఎనభై మంది ఉన్నారు, కొడతారు.
ఒక లేడీస్ ని పెట్టుకుని ఏందయ్యా కండక్టర్ నువ్వు పద్ధతేనా అనేసి అనరా?
వాళ్ళు లేడీ ఏం మాట్లాడుతారు, ప్యాసింజర్లే లేరు.
ఇప్పుడు నీకు ఏం న్యాయం జరగాలి?
మాకు తక్షణమే మాకు డ్యూటీలో మేము.
నాకు ఇప్పుడు నా డ్యూటీ నాకు కావాలి, నా డ్యూటీ నాకు కావాలి ఇప్పుడు.